అందుకనే కీర్తనకారుడైనటువంటి దావీదు అంటాడు 6వ అధ్యాయం 6వ వచనంలో, నేను మూలుగుచు అలసి ఉన్నాను. అంటే ప్రార్థన చేసి చేసి అలసిపోయాడు. ఇప్పుడు చేసే ఓపిక లేక మూలుగుతున్నాడు. ఇక ఎప్పుడు మూలుగుతారు సార్? ఏడ్చి ఏడ్చి రోదన చేసి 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 ఓపిక సరిపోనప్పుడు అలా పడుకొని మూలుగుతావే. ఏడవడానికి కూడా ఓపిక సరిపోనంతగా దుఃఖించి అప్పుడు నీవు ఇదిగో మూలుగుతావే. అలాగట దావీదు మూలిగి అలసిపోయి ప్రతి రాత్రి కన్నీరు విడుస్తున్నాడు. అలాగా అలా తన పడక పైన పడుకొని ఏడుస్తూ ఉన్నాడు. నా పరుపును తేల చేస్తున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోతుంది. దేవునికి స్తోత్రం. ఎట్లాంటి ప్రార్థన చేసి ఉండొచ్చండి, ఎంత కన్నీరు కార్చుండొచ్చండి. అది ఉపమానంగా చెప్పినప్పటికీ కూడా ఎంత ప్రార్థన చేస్తే ఆ మాట అని ఉంటాడండి. ఇదిగో నా పరుపు అంతా కూడా కొట్టుకొని పోతుందంట, కొట్టుకొని పోతుంది. మరి మన పరుపులు అవి కూడా కొట్టకపోతున్నాయి సొల్లుతో. సోయి లేకుండా నిద్రపోయి నోరు తెరిచి దీనిలంతా సొల్లే, పరుపు అంతా సొల్లే, సోయి ఉండదు. అట్లా నిద్రపోతారు కొంతమంది. కడుపు నిండా తింటాం, సోయి లేకుండా నిద్రపోవటం. దొంగ వచ్చిందా, కుక్క వచ్చిందా, ఏ వచ్చినా సోయి. కానీ దావీదు ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, ఆయన అంటాడు, ఇదిగో నేను మూలుగుచు సొమ్మసిల్లి ఉన్నాను, ప్రతి రాత్రి నా పడకను తేలజేస్తున్నాను, నా కన్నీళ్ళతో నా పడక కొట్టుకొని పోతుంది. హల్లెలూయా, స్తోత్రం చెబుదామా? ఎలాంటి కన్నీరు కలిగిన స్త్రీవి నీవు, ఎలాంటి కన్నీరు కలిగిన పురుషుడవు నీవు, ఎలాంటి కన్నీరు కలిగిన వ్యక్తివి నీవు. ఏమిటి ఈరోజు దేవుని పిల్లలైనా సరే లోకరీతిగా ప్రవర్తించడానికి, లోకానుసారులుగా ప్రవర్తించడానికి, లోకానుసారులుగా మాట్లాడడానికి, లోకంలోనే నేర్చుకోవడానికి, లోక సంబంధమైన వస్త్రధారణ, లోక సంబంధమైన మాటలు, లోక సంబంధమైన ధోరణి, లోక సంబంధమైన ఆచారాలు, లోక సంబంధమైనటువంటి విధానాలు ఎందుకు ఈరోజు క్రైస్తవ జీవితాలను అలుముకొని వాటిలో ప్రజలు కొట్టుకొని పోతున్నారంటే కన్నీటి ప్రార్థన అనుభవాలు లేవు, రోదన చేసే ఆలోచన లేదు, ప్రలాపించి ఏడ్చేటువంటి పరిస్థితులు వారి జీవితాలు కనబడలేదు. కానీ లోకము మన జీవితాల్లో ఏలుబడి రెండు మాటలు తేల్చేయచ్చండి. వాడు ప్రార్థన పడో కాదో, నువ్వు మోకరించే విధానంలో చెప్పేయచ్చండి నువ్వు రోజు ప్రార్థన చేస్తావో లేదో కదా. ఈ అన్నం ఉడికిందలే చెప్పాలంటే అన్నం అంతా చూడాలా? నువ్వు ప్రార్థన ప్రారంభించే విధానంలో అర్థమైపోయింది నువ్వు ఎంత ప్రార్థనా పరుడు. ఏ కన్నులు దేవుని వశపరుచుకుంటాయి? కన్నీటితో నిండిన కన్నులు. ఆయన బాధను బట్టి, ఆయన కలుగుతున్న వేదనను బట్టి, ఎదురవుతున్న శత్రువును బట్టి, తన కుటుంబం నిమిత్తము దావీదు ఏం చేస్తున్నాడంటే రోజు కన్నీటితో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే దావీదుకు తెలుసు, 126వ కీర్తన 5వ వచనం రాయబడినట్లుగా కన్నీటితో విత్తువారు సంతోషముతో పంట కోస్తారు. ఏ కుటుంబం అయితే కన్నీరు అనేటువంటి విత్తనాలను విత్తుతుందో, ఏ కుటుంబం అయితే కన్నీటితో రోదన చేస్తుందో, ఏ కుటుంబములో అయితే కన్నీటి విజ్ఞాపన ప్రార్థన చేస్తుందో, ఆ కుటుంబము సంతోషముతో తమ పంటను కోయబోతా ఉంది. హల్లెలూయా.